Karimnagar జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో బీసీ జేఏసీ బంద్ కు మద్దతుగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మండలంలోని అన్ని గ్రామాలలో బీసీ చైతన్య బైక్ ర్యాలీని పెద్ద ఎత్తున నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన దాదాపు 150 మోటార్ సైకిళ్లు మండల కేంద్రం నుండి బయలుదేరి అన్ని గ్రామాలలో తిరుగుతూ బీసీ చైతన్య ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకురు రవీందర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు రిజర్వేషన్లు అమలు అయ్యే విధంగా చూడాలని అన్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా ఏ నాయకుడైనా బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేక విధానాలను అవలంబిస్తే రాజకీయంగా పాతర వేయడం ఖాయమని అన్నారు. బీసీల భవిష్యత్తు కోసం, జాతి అభివృద్ధి కోసం, ఆత్మ గౌరవం కోసం బీసీలకు 42% రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని అన్నారు. ఈ నెల 18న రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు విద్యా, ఉద్యోగ, వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బంద్లు పాటించాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు శ్రీ రామోజీ రాజ్ కుమార్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ బుర్ర శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు తాళ్లపల్లి తిరుపతి గౌడ్, మండల యూత్ అధ్యక్షులు గుడిసె మల్లికార్జున్, ప్రధాన కార్యదర్శి గట్టు ప్రశాంత్, పెసరి శ్రీనివాస్, ముంజ వెంకన్న, గ్రామశాఖ అధ్యక్షులు శిరవేణి సంపత్, బరిగల సదానందం, మూసాపూరి సంపత్, పెసరి మొగలి, పిల్లి కొమరయ్య, కందుకూరి శ్రీనివాస్, బింగి రాజేంద్ర ప్రసాద్, గుడిసె ఓదేలు, కూన తిరుపతి, దంచనోజు చంద్రశేఖర్, మండల నాయకులు మూల శ్రీనివాస్, కూరల కిషోర్, చొప్పదండి సాయి, పొన్నం రాజు, నల్గొండ దశరథం, పిట్టల రాజు తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత సాధిద్దాం. బీసీల రాజ్యాధికారం సాధిద్దాం. బీసీల రిజర్వేషన్లు. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, బీసీలకు అడ్డొస్తే మేమెంతో, మేమెంతో. కులానికో సీటు, కులానికో సీటు. ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడ్డటువంటి యొక్క బీసీ చైతన్య ర్యాలీకి విచ్చేసినటువంటి యొక్క మా బీసీ సబ్బండ కులాలకు సంబంధించినటువంటి యొక్క బంధుమిత్రులకు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి జీవో జీవో నంబర్ 9ని తీసి బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చేటువంటి ఒక ప్రక్రియ లోపల ఎన్నికలు పోయేటువంటి ఒక ధర్మిల హైకోర్టులో రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి ఒక కొందరు వ్యక్తులు హైకోర్టులో పిటిషన్ వేసి మా నోటికాడి ముద్దను, మా కంచంలో ఉన్నటువంటి యొక్క అన్నాన్ని కాకులు గద్దలు తన్నుకొని పోయినట్టు విధంగా తన్నుకొని పోయి స్టే తీసుకొచ్చినారు. ఈ యొక్క సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా సరే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా సరే, ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఏ నాయకుడైనా సరే, మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సినటువంటి యొక్క 42% రిజర్వేషన్ మాకు ఇవ్వండి. ఇవాళ ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఎస్సీలకు కావాల్సిన రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకు కావాల్సినటువంటి ఒక దామాషా పద్ధతిలో వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకు ఉంది. ఆఖరికి ఈడబ్ల్యూఎస్కు సంబంధించినటువంటి ఒక వాళ్ళకు కూడా ఇవాళ 8-9% ఉన్నటువంటి ఒక అగ్రకులాలకు కూడా ఇవాళ 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తారు. అయినా మేము ఎక్కడ కూడా ఎవరిని అడ్డుకోలేదు. ఇవాళ బీసీలో ఈ దేశంలో రాష్ట్రంలో 60% ఉన్నటువంటి యొక్క మాకు 42% రిజర్వేషన్ ఇస్తే మీకు ఎందుకు కుళ్ళు? ఇవాళ ఈ స్వాతంత్రం సిద్ధించిన నాటి నుంచి బీసీ కులాల వాళ్ళు మేమందరం కూడా బడుగు బలహీన వర్గాల అందరం కూడా ఇవాళ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడే ఈ యొక్క సందర్భంగా నేను ఒకటే హెచ్చరిక చేస్తున్నా, బీసీ కులాలతోటి కనుక ఏ రాజకీయ పార్టీ కానీ ఎవరు కానీ అడ్డుకున్నట్టయితే నేను ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ తెలంగాణ గడ్డ పౌరుషాల గడ్డ, ఎందుకంటే ఉద్యమాలకు పుట్టినిల్లు. ఇక్కడ ఎవ్వడు అన్యాయం చేయాలని చూసినా, బీసీల నోటికాడి ముద్దలు తీసేయాలని చూసినా మాత్రం రేపు రాబోయే కాలం లోపల తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుందని చెప్పి ఈ యొక్క సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎందరో మంది ఇవాళ పోరాట యోధులు, వీర యోధులు పుట్టినటువంటి యొక్క గడ్డ ఇది. చాకలి ఐలమ్మ అయితేనేమి, సర్దార్ సర్వాయి పాపన్న అయితేనేమి, ఇవాళ పండుగ సాయన్న అయితేనేమి, ఇవాళ ప్రతి బీసీ కులం లోపల ఒక్కొక్క యోధుడు ఇవాళ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన వాళ్ళు, సాయుధ పోరాటానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళు, ఇవాళ బీసీ రిజర్వేషన్కు అనుకూలంగా కూడా మేము అదే స్ఫూర్తితోటి మేము రేపు పోరాటం చేస్తున్నాం. మా 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ యొక్క సందర్భంగా మేము ఈ యొక్క సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ యొక్క సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క సబ్బండ కులాలు 146 కులాలు కూడా అందరూ ఏకమై రేపు రాబోయే కాలంలో మన పిల్లల భవిష్యత్తు కోసం, మన పిల్లల అభివృద్ధి కోసం, మన బీసీ కులాల అభ్యున్నతి కోసం, జాతి ఆత్మగౌరవం కోసం అందరం ఏకతాటిపై నడిచి బీసీ రిజర్వేషన్ సాధించుకునేంత వరకు మన పోరాటాన్ని ఆగనీయద్దని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తూ, రేపు 18 తారీఖు బీసీ జేఏసీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యాపార సంస్థలు అందరూ కూడా పూర్తి స్థాయిలో బంద్ను పాటించి రేపు రాబోయే కాలం లోపల బీసీ రిజర్వేషన్కు అనుకూలమైనటువంటి ఒక నినాదాలు అని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తున్నా. జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!